నమస్తే అండి. మీ పేరు?
నున్నా కుమార్ ఆంజనేయులు,
ఏం చేస్తూ ఉంటారు ఇక్కడ?
వాలంటరీ.
వాలంటీర్. మీ చిర్రావూరులో ప్రజలందరికీ కూడా మీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా సరిగా పనులు అందుతున్నాయా లేదా?
ప్రతి పేదవాడికి, ప్రతి గడపకి ప్రతి సంక్షేమ పథకం అందుతుంది.
హ్మ్.
జగనన్న గారి సారథ్యంలో ప్రతి వాలంటరీ, ప్రతి వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా అవ్వాతాతలకి ప్రతి ఒక్కరికి మొదటి మొదటి నెల ఫస్ట్ తారీఖు ఉదయాన్నే సూర్యుని ఉదయించక ముందే ప్రతి ఒక్కరికి అవ్వాతాత అకౌంట్లోకి అమౌంట్ వేసినట్టుగా ప్రతి ఒక్కరికి మేము అమౌంట్ అందజేస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
పండగ అయినా కానీ ఆదివారం అయినా కానీ సంక్షేమ పథకం వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా అవ్వాతాతలు ఎంతో సంతోషంగా లబ్ధి పొందుతున్నారు.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మీద ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు గాని, అలాగే చంద్రబాబు నాయుడు గారు గాని కామెంట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారైతే ఒక మాట ఆహ్, ఒక మాట అనడం జరిగింది వాలంటీర్ వ్యవస్థ గురించి. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్‌లకి అందరికీ మేము అండగా ఉంటాం అని చెప్పేసి అనడం జరిగింది. సో, పవన్ కళ్యాణ్ గారిని మీరు విశ్వసిస్తారా?
విశ్వసించం.
హ్మ్.
ఒకసారి అన్యాయం అన్న వాళ్ళు వాలంటీర్లు ఇప్పుడు న్యాయం పరంగా ఎలా అవుతారు? ఇప్పుడు ఈ వ్యవస్థ నచ్చే కదా పవన్ కళ్యాణ్ కూడా మాట మార్చింది.
హ్మ్. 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 అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలు మీరు తీసుకునేటట్టు లేదంటారు పరిస్థితి.
తిరస్కరిస్తాం వాలంటీర్ ద్వారా అయితే.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ సంఘం అదే వాలంటీర్ తరపున తరపున మేము తిరస్కరిస్తాం పవన్ కళ్యాణ్ని.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఆ మాట అన్నప్పుడు మీకెలా అనిపించిందండి అసల?
చాలా బాధ అనిపించింది. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పగటి అదే ఎవరు లేని టైంలో తలుపులు కొడతారా, మీరు బియ్యం బస్తాలు మోసేవాళ్ళు, మీకు ఐదు వేలకి ఇది ఇచ్చేదని ఎగతాళి హేళనగా మాట్లాడిన వారే ఇప్పుడు మా వాలంటీర్ వ్యవస్థ మంచి అనేది అంటే అంటే జగనన్న గారు ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీకు నచ్చే కదా వాలంటీర్ వ్యవస్థ, మీకు నచ్చి ఇదంతా సంక్షేమ పథకాలు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ మీరు ఉంచాలని కొనసాగించాలని కోరుకుంటున్నారు.
హ్మ్.
మీరు కూడా
హ్మ్. ఇప్పుడు ఆర్‌కే గారు ఈరోజే ఇక్కడ పార్టీలో చేరడం జరిగింది. మళ్ళీ తిరిగి వైఎస్ఆర్‌సీపీకి రావడం జరిగింది. సో, దీన్ని మీరెలా చూస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ఎవరున్నా కానీ లేకపోయినా జగనన్న బొమ్మ పెట్టుకొని మంగళగిరి నియోజకవర్గంలో జగనన్న ద్వారా ఏ వ్యక్తితో మాకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందింది మంగళగిరి నియోజకవర్గంలో కానీ ఏ ఒక్కరు ఇప్పుడు వ్యక్తితో సంబంధం లేకుండా జగనన్న చూసి ఓటేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్. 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 సో, ఇక్కడ చిర్రావూరులో ఆహ్, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన అభివృద్ధి పనులంటే ఏం చెప్తారు మీరు?
అభివృద్ధి ప్రజల్లో అభివృద్ధి పనులు అంటే ఈ డొంక రోడ్లు, ఆర్కే గారి ద్వారా డొంక రోడ్లు, మెయిన్ సిమెంట్ రోడ్డు కానీ తార్ రోడ్డు కానీ, ఈ రీసెంట్గా కర్ణం గారింటి దగ్గర నుంచి సీసీ రోడ్డు, ఆ రెండు టవర్లు, అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి మాలపిల్లి ఆర్చి వరకు సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
వెలువోలు సుబ్బారావు గారి గారి నుంచి వెలువోలు పూర్ణచంద్ర గారి ఇంటి దగ్గర నుంచి సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం అనేది, నాడు నేడు కింద నాడు నాడు నేడు కింద స్కూలు ఆవరణ నుంచి పునర్నిర్మాణం చేయించడం జరిగింది
హ్మ్. సో, మొత్తానికి అభివృద్ధి పనులు బానే జరిగాయంటారు ఇక్కడ.
జరిగాయి సార్.